మనం పోదాం. తొందర పో, తొందర.
ఎక్కడ పోయిండు?
అయినా ఏడిపోయినాయేమో,
ఏ ఇర్ఫాన్ ఏడపోయినా నువ్వు? నాకు టీవీ తెచ్చి నాకు అవంతా తెలియదు.
లేడు, పోయిండేమో వాళ్ళ ఇంటికి.
ఎక్కడ దుంకిండు యువతలకి?
ఎటు పోయిండు?
ఏడపోయిండు
దాసుకున్నాడు దొంగలే కాడ.
అయ్యో
చూడు
ఇర్ఫాన్
ఇదిగో ఇదిగో ఇదిగో.
పడగొట్టండి మళ్ళీ ఎందుకు దాచుకున్నాడు?
ఇర్ఫాన్? ఏడున్నావు ఇర్ఫాన్? నువ్వు పలగొట్టలే అన్నావు కదా,
ఆయననే దాచుకోమన్నాడు.
ఎవరు
ఎవరు ఎక్కడ నువ్వు? అవ్వా
ఆయననే
చూసినావా?
నువ్వు పలగొట్టలేదు అన్నావు.
చూసా అన్ని మా మీద వేస్తున్నాడు, కొట్టి దాచుకుని ఉన్నాడు.
ఆడపోయి ఎందుకు దాచుకున్నావు నాకు చెప్పు.
అమ్మో దొంగ
అన్నీ ఎట్లా చేస్తుండు దొంగ
నాకు తెలియదు. నువ్వు ఇప్పుడు మీ డాడీని అడిగి నాకు టీవీ తెచ్చేయాలి అంతే.
దొంగ, పెద్ద దొంగలాగా ఉన్నాడు.
బరాబర్ టైం చేసుకుంటూ
చూసినా?
ఏం కొడతావు?
ఎట్లా అంటే చూసినా?
టీవీ టీవీ నాకు టీవీ కావాలా?
ఎగ్లోసారికి
ఎట్లా వస్తుంది?
అయ్యా
నువ్వు తెస్తే వస్తుంది, తీసుకొని రా.
ఎగ్లోసారు
ఎట్లా వస్తామా? దుంకుతావు అవతలకి.
ఎగ్లో తుంకుతూ
దుంకాలి ఇప్పుడు పట్టుకొస్తా.
పట్టుకరా
నాకు రానికి రాదు అనుకుంటున్నావా? నేను నీకంటే సన్నగా ఉన్నా.
అగో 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 ఇట్లకే పోతున్నా. అగో
ఏ
అమ్మ చూడ ఇట్లా అవుతుంది మళ్ళా. అరే మళ్ళీ ఏడు వేడు,
ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నాడు అన్న అసలు.
ఏడికి పోయిండు రా వీడు? టీవీ వాళ్ళ ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు నా టీవీ.
మళ్ళా కింది పోయి దొంగ లేక
ఇలా నా నడుము నీకు వస్తలేదు నాయన. నువ్వు ఏడికి పోయినావు? కిందికి వెళ్ళి బయటకు వెళ్ళి బల్లిలాగా ఎలా తీసుకున్నావు.
అగో
రా రా బయటికి రా.
రా బయటికి రా,
తాను.
ఇక్కడ పట్టుకొని.
రా అక్కడ రా బయటికి రా.
గంగు ఇర్ఫాన్ ను ఇంటికి తీసుకొచ్చాడు. వాళ్ళు రాగానే ఇంట్లో పెద్ద శబ్దం. ఆ శబ్దానికి వంటింట్లో ఉన్న వాళ్ళమ్మ చెల్లెలు ఇద్దరు ఏమైంది ఏమైంది అంటూ పరిగెత్తుకుంటూ వచ్చారు. అమ్మ, ఇర్ఫాన్ టీవీ పగలగొట్టాడు అని గంగు అమాయకంగా చెప్పాడు. గంగు వాళ్ళమ్మకి భలే కోపం వచ్చింది. రే ఇర్ఫాన్, ఎందుకురా టీవీ పగలగొట్టావు అని గట్టిగా అరిచింది. ఇంత అల్లరి పిల్లాడిని నువ్వు ఇంటికి ఎందుకు తీసుకొచ్చావురా గంగు అని తన కొడుకును కూడా తిట్టింది. నాకు కొత్త టీవీ కావాలి, ఇప్పుడే ఇవ్వు అంటూ ఇర్ఫాన్ తో గొడవకు దిగింది. ఐదేళ్ల ఇర్ఫాన్ చిన్న మాటలతో నేను పగలగొట్టలేదు, గంగునే పగలగొట్టాడు అని బుకాయించాడు. గంగు కూడా ఇర్ఫాన్ ఇరికించే ప్రయత్నం చేశాడు. గంగు అమ్మకు పిచ్చ కోపం వచ్చి వెంటనే ఇర్ఫాన్ వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి మీ అబ్బాయి టీవీ పగలగొట్టాడని చెప్పింది. ఆ తర్వాత ఆమె ఆగండి గట్ట తీసుకొని వస్తాను అని బెదిరిస్తూ లోపలికి వెళ్ళింది. అమ్మ కోపం చూసి భయపడిన గంగు ఇర్ఫాన్ ఇద్దరు ఉరుక్కుంటూ ఇంటి డాబా పైకి వెళ్లారు. ఇర్ఫాన్ అయితే వాటర్ ట్యాంక్ వెనక దాక్కున్నాడు. వాళ్ళు డాబా పైకి వెతుకుతూ రాగానే ఇర్ఫాన్ మళ్లీ అక్కడి నుంచి కిందికి పారిపోయి మంచం కింద దూరాడు. ఇక లాభం లేదనుకొని గంగు మరియు గంగు వాళ్ళమ్మ, రే ఇర్ఫాన్ బయటికి రా, భయపడకు, అది పగిలిన టీవీ కాదు, నీ ప్రాంక్ మాకు తెలుసు, నిన్ను ఆట పట్టించడానికి మేము కూడా రివర్స్ ప్రాంక్ చేశాం అని నవ్వుతూ బుజ్జగించారు. మొత్తానికి ఆ పగిలిన టీవీ ప్రాంక్ కథ చాలా సరదాగా ముగిసిందన్నమాట. పూర్తి వీడియో పరేషాన్ ఇర్ఫాన్ ఛానల్లో ఉంది, చూడండి.